ఎగ్జిస్టింగ్ వచ్చేసి మనకి కెనాల్ వాళ్ళు వాటర్ ఇప్పుడు తుమ్మిళ్ళ ఫేజ్ 1 నడుస్తుంది సార్. ఫేజ్ 2కి వచ్చేసి మనకి ఆ డెలివరీ సిస్టమ్ ఇక్కడ వరకు థర్డ్ పైప్ లైన్కి ల్యాండ్ అక్విజిషన్ కూడా అయిపోయింది సార్.
ఇక్కడ
సో థర్డ్ పైప్ లైన్ వచ్చేసి మల్లమ్మకుంటకి, 2 పైప్ లైన్స్ వచ్చేసి కెనాల్లో పడ్డానికి సార్.
ఇక్కడ వరకు అయిపోయింది సార్.
అవును.
థర్డ్ పైప్ లైన్ వచ్చేసి ఇక్కడ పడ్డానికి, ఇక్కడ నుంచి ఇక్కడ డైరెక్ట్ దీంట్లో పడుతుంది సార్.
థర్డ్ పైపు డైరెక్ట్ దీంట్లో పడుతుంది. ఆహా,
అది మూడో పంపు ఉంది సార్ మనకు.
ఇది
ఆ మూడోది డైరెక్ట్ దీంట్లోకే వస్తాయి.
దీనికే ఇక్కడ జాయిన్ అవుతుంది సార్.
ఎట్లా వస్తాయి?
ఆ పడి మ్యాప్
చూపిస్తా సార్. దీంట్లో ఈ మొత్తం 9.97 కిలోమీటర్స్ వస్తుంది సార్. ఈ 9.97 కిలోమీటర్స్లో ఇక్కడ వరకు డెలివరీ సిస్టమ్ వరకు 3 పైప్ లైన్స్కి మనం ల్యాండ్ అక్విజిషన్ చేయబడ్డది సార్. ఆల్రెడీ చేసేసాం.
టూ పైప్ లైన్స్ కు పని అయింది.
త్రీ పైప్ లైన్స్
మూడో
సార్. మూడో దానికి పని చేయాలి సార్. ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది.
ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది.
అదే
మూడోది పని చేయాలి.
ఈ
ఏ నుంచి పని చేయాలి?
ఇక్కడ నుంచి చేయాలి సార్. జీరో స్టార్టింగ్ నుంచి చేయాలి.
స్టార్టింగ్ నుంచే.
మూడో పైప్ line చేయాలి
only pipe line కావాల్సిన ల్యాండ్ అక్వైర్ చేయబడ్డది సార్.
ఈ నుంచి పైప్ లైన్ ఇట్లా వచ్చి ఏడవుతుంది?
ఇక్కడనే సార్. సేమ్ ఇప్పుడు ఆల్రెడీ రెండు ఉన్నాయి కదా సార్ పాతవి. దాని పక్కకి ఇంకా కింద పైప్ లైన్ కూడా వేసి పెట్టినాం ఆల్రెడీ కెనాల్ కింద. మళ్ళీ మనం ఆ నుంచి ఇక్కడ దీనికి రిజర్వాయర్ ఇదే సార్ రిజర్వాయర్.
ఆ నుంచి దీంట్లో కొత్త ఇదేనా? ఇదేనా?
ఇది
కింద
ఇట్లా ఓరియంటేషన్ ఎట్లా పెట్టాలి? ఇట్లా ఎట్లా ఎట్లా ఇట్లా పెడితే వస్తుంది.
ఇట్లా ఇట్లా ఇది అటు పోవాలి.
ఇప్పుడు యాక్చువల్గా దీనిలో అది చూపించలేడు సార్.
అలా మ్యాప్ ఇది ఈస్ట్ వెస్ట్ కనబడతలేదు.
ఇక్కడ ఉంటుంది సార్ లెజెండ్. ఇదే ఇది ఇక్కడ చూపిస్తుంది నార్త్ డైరెక్షన్.
రైట్ రైట్.
మన ప్రపోజ్డ్ పైప్ లైన్ ఇట్లా వస్తుంది సార్. ఈ ప్రపోజ్డ్ పైప్ లైన్ ఇట్లా వచ్చేసి ఇది మల్లమ్మ కుంట 0 నుంచి బండి ఇట్లా వచ్చేసి ఎగ్జిస్టింగ్ మనం మన చెరువు సార్.
ఇది
ఈ చెరువును ఉపయోగించుకుంటూ ఉన్న చెరువును ఉపయోగించుకుంటూ మనకు 1.02 TMC కోసం మొత్తం ఈ న్యాచురల్ హిల్ అవుతుంది, ఎగ్జిస్టింగ్ హిల్ అవుతుంది. అంటే మనం అవును సార్,
అది
అదే సార్, అదే
ఇక్కడ మనము ఎటువంటి ల్యాండ్ అంటే ఇక్కడ ఆల్రెడీ మనకు నీళ్ళు ఎత్తు ఉంటాయి కాబట్టి ఆపబడతాయి కాబట్టి అదే
అవును, అదే బండిగా.
అంతే సార్.
బండి సార్. దాన్ని ఉపయోగించుకుంటూ 1.02 TMC కోసం ఈ 4 రింగ్ బండి సార్. మొత్తం హార్స్ షేప్, గుర్రం నాడా ఉంటుంది సార్, ఆ షేప్ లో ఇక్కడ ఉంది. ఇది ఎగ్జిస్టింగ్ మల్లమ్మ కుంట సార్ మనం నిలబడ్డది. ఈ 100 1000 అంటే 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత ఈ జీరో దగ్గర క్రషర్ ఉంది కదా సార్, అక్కడ స్టార్ట్ 0 అవుతుంది. అక్కడ నుంచి
క్రషర్ కాడ జీరో అవుతుంది.
అక్కడ 0 పాయింట్ సార్
0 అవుతుంది సార్. గట్టు దగ్గర
ఆ నుంచి వస్తుంది బండు.
అక్కడ నుంచి
అక్కడ నుంచి బండి వస్తుంది సార్,
ఇప్పుడు మనము ఆ వెహికల్స్ వచ్చింది మొత్తం క్లోజ్ అయిపోతుంది.
వస్తుంది సార్ బండి. క్లోజ్ అవుతుంది సార్.
క్లోజ్ అయిపోతుంది సార్.
బండి ఆ నుంచి వస్తుంది.
అవుతుంది, క్లోజ్ అవుతుంది.
రైట్.
అక్కడ నుంచి వచ్చి 1000 మీటర్ల దగ్గర మనకి మల్లమ్మకుంట స్టార్ట్ అవుతుంది సార్. ఈ మల్లమ్మకుంట
1000 metre in the sense 1 kilometre.
1 kilometre sir, 1 kilometre.
1 kilometre.
1 kilometre Mallamkunta start అవుతుంది. ఎగ్జిస్టింగ్ మల్లమ్మకుంట ఉపయోగించుకుంటూ సేమ్ ఈ అలైన్మెంట్కి మళ్ళీ ఇట్లా హార్స్ షేప్లో తిప్పి ఇక్కడ 4150 మీటర్లు 4.15 కిలోమీటర్ దగ్గర క్లోజ్ చేసి ఆ హిల్ దగ్గర వేస్తాం సార్.
ఇక్కడ ఇంకో హిల్లాక్ ఉంది సార్ పక్కన.
క్లోజ్ చేసి
అందాజ అప్రాక్సిమేట్ మనం వచ్చింది ఇప్పుడు ఎంతకు వచ్చింటాం? వీడికి వచ్చినామా?
ఇక్కడ ఉన్నాం సార్, ఇక్కడ ఉన్నాం,
ఇక్కడికి వచ్చినాం సార్, ఇక్కడనే ఉన్నాం మనం. ఒక 400 మీటర్స్ కుంటల్లో
అదే కుంటలనే ఉన్నాం. రైట్ రైట్.
కుంటలో ఉన్నాం సార్.
ఉన్నాం.
సార్. మొత్తం 4 కిలోమీటర్లు.
మళ్ళీ ఇట్లా తిరిగేసి సేమ్ ఇక్కడే ఎట్లా అలైన్మెంట్ వచ్చి అక్కడే క్లోజ్ చేస్తాం సార్.
అవును. ఇది ఈ ప్లేస్ ఎటుపోతుంది?
ఇట్లా ముందుకు వెళ్ళాలి సార్, ఇంకా ఇట్లా ముందుకు వెళ్ళాలి.
ఇక్కడ ముందుకు పోతుంది సార్. ఆగ్రా బాబు ఇంజనీర్ చెప్పండి. ఇది ఎండింగ్ ఉంది కదా, బండి ఎండింగ్ ఉంది కదా ఇది.
అవును సార్.
అవును సార్.
అంటే ఇట్లా వస్తే ఇది ఎండ్, మళ్ళీ రిటర్న్ అవుతున్నాం కదా, ఈ ఎండ్ ఎటుపోతుంది?
అవును సార్, అవును సార్. ఈ ప్యారలల్ ఇట్లనే పోతుంది సార్.
రౌండ్ ఎండ్ ఆ గట్ల వస్తుంది.
రౌండ్
అట్లా
ఆ చెట్టు ఉంది కదా సార్, ఆ చెట్టుకెళ్ళి.
ఇది
ఎందుకంటే మల్లమ్మ కుంట పెద్ద ఎక్కువ ఏం లేదు, కొద్దిగా ముందరకు పోయి ఇక టర్న్ అవుతుంది.
అవును
టర్న్ అవుతుంది సార్, టర్న్ అవుతుంది.
టర్న్ అయ్యి ఇది ఏ శివారు అవుతుంది?
మళ్ళీ
ఇది దీని తనగాలకే వస్తుంది సార్. అక్కడ ఇంకా చిన్న గుట్ట ఉంది, ఉంది.
అవునా? అవుతుందా?
కొంత పర్దిపురంది కొద్దిగా ఉంటది.
మొత్తం ఎంత గుట్ట ఉంది సార్, ఒక చిన్న చోట మాత్రం గుట్ట లేకోకుండా ఉంది. దాన్ని ఫిల్ చేయాలి సార్ మనం.
శాడిల్ పోర్ట్, దాన్ని ఫిల్ చేయాలి మనం.
ఫిల్ చేయాలి
అదే ఉండొచ్చు కాదే
మళ్ళీ సార్ ఇంకా మధ్యన
ఇది కాదు సార్, దీని పక్కకు ఉంటుంది సార్, ఆడ మధ్యలో ఉంటుంది ఈ చెట్టుకు అడ్డం ఉంది, అది కొంచెం ఫిల్ చేయాల్సి ఉంటుంది.
అక్కడ ఉంటుందా?
పక్కల గుట్టకు ఇది లాక్ అయిపోతుంది సార్, ఇది అప్పుడు చేసేస్తాం.
ఇక్కడ హిల్లు అక్కడ హిల్లు
ఒక్కటే
మొత్తం కర్రన కట్టనే.
ఆర్డీఎస్ ఇట్లా పోతుంది కదా
అవును సార్.
సార్. సార్ ఈ సార్ ఇప్పుడు మనం మళ్ళీ ఈ నింపిన వాటర్ని వచ్చేసి సార్ ఇక్కడ నుంచి మనకి ప్రపోజ్ చేసి ఆర్డిఎస్ ఇట్లా ఇస్తాం సార్.
ఇక్కడ ఉంటుంది సార్ ఆర్డిఎస్. ఒక కిలోమీటర్, ఒక కిలోమీటర్ అవుతాం సార్ మళ్ళీ
అది
ఇక్కడ నుంచి 1 కిలోమీటర్, 1 కిలోమీటర్
కాలం
అయితే
కాలువ వేసి రిజర్వాయర్ నుంచి మళ్ళీ మనం కెనాల్ కి కలుపుతాం సార్.
ఏడా 23వ డిస్ట్రిబ్యూటర్ 24వ డిస్ట్రిబ్యూటర్ మధ్య
తనగల బ్రిడ్జి కింద దింపుతాం సార్.
తలగల బ్రిడ్జికి పైన సార్.
పైన తనగల బ్రిడ్జి పైన జాయిన్ చేస్తాం
అయితే నాకు అర్థం కాదు, నా డౌట్ తుమ్మిళ్ళ ఈడ కలుస్తుంది, దాని తర్వాత మల్లమ్మకుంట రిజర్వాయర్ నీళ్ళు కలుస్తాయి,
సార్. సార్
అంతే సార్, అంతే
అంతేనా?
అవును సార్, అంతే సార్, అంతే సార్.
అంతే.
అంతే.
74/5 కాడ తుమ్మిళ్ళ కలుస్తుంది. ఎగ్జాక్ట్లీ 75 కాడ లింక్ కెనాల్
అంటే 0.5 అంటే హాఫ్ కిలోమీటర్ కావాలా?
హాఫ్ కిలోమీటర్.
అంటే తుమ్మిళ్ళది కలిసిన హాఫ్ కిలోమీటర్ తర్వాత మల్లమ్మకుంట రిజర్వాయర్ నీళ్లు కలుస్తాయి.
అవును అవును.
ఈ దాంట్లో మీకు ఇది ప్రెజర్ మెయిన్ సార్.
ఇది క్లియర్.
మనకి ఇట్లా వచ్చి ఇక్కడ వాటర్ ఆర్డిఎస్ main canal sir.
కెనాల్ సార్ ఇది RDS Canal ఇది.
RDS canal
ఇది మన డెలివరీ సిస్టమ్. మళ్ళీ మన రిజర్వాయర్ నుంచి వచ్చి పడే కెనాల్ ఇది.
Reserve నుంచి ఇక్కడ జాయిన్ అవుతుంది. ఇది డెలివరీ సిస్టమ్కి కింద సార్.
అయితే ఒకటి చెప్పండి నాకు, ఈడ 3 పైపులది ఉంది, 2 పైప్ లైన్ల పని అయిపోయింది,
అవును సార్,
అయిపోయింది సార్.
అయిపోయింది సార్.
ఇంకొక పైప్ లైన్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఈడ
చేయాలి సార్.
అవును సార్,
చేసిన తర్వాత 2 పైప్ లైన్లు ఇప్పుడు ఆల్రెడీ ఆర్డిఎస్లో పడుతున్నాయి,
అవును సార్,
అవును సార్.
మూడో పైప్ లైన్ మాత్రం డైరెక్ట్ ఇట్లా వచ్చి దీంట్లో పడుతుందా?
అవును సార్, పడుతుంది సార్, పడుతుంది.
రిజర్వాయర్ పడుతుంది సార్.
అయితే దీంట్లో కావాలన్నప్పుడు ఆ రెండు నడవ, ఓన్లీ ఇది ఒకటే నడుస్తుందా?
అంటే మనకి వాటర్ అవైలబుల్లో ఉన్నప్పుడు సార్ కెనాల్లో మనం ఒక పైపు నడుస్తుంది, ఇంకోటి స్టోర్ కూడా చేసుకుంటాం సార్.
అంటే 3
అట్లా ఎట్లా పోతుంది? అంటే ఈడ షట్టర్లు ఉంటాయా?
షట్టర్లు ఏమి సార్, డైరెక్ట్
లేదు లేదు సార్, దీని సిస్టమ్ సపరేట్, ఇది సపరేట్ సార్.
కాదు, నేను అనేది
ఉంటే లైన్ సపరేట్ వస్తారు అది.
లే కరెక్టే నువ్వు అన్నట్లు వస్తాయి.
రెండు పైపులు
2 పైపులు ఇట్లా దుంకుతున్నాయి అనుకో, ఇదేమో ఆర్డిఎస్ కెనాల్ పోతుంది, ఇదేమో రిజర్వాయర్ పోతుంది అనుకుందాం.
అవును.
అవును సార్.
ఆడ షట్టర్లు క్లోజ్, ఇది క్లోజ్, మరి ఎట్లా పోతాయి?
ఏం లేదు కంటిన్యూ పైప్
సార్ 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 ఈ సిస్టమ్ అనేది థర్డ్ పైప్ లైన్ ఆటి నుంచి ఈడ మాత్రమే దుంకుతుంది, కెనాల్కి అనుసంధానం లేదు.
మనం క్రాస్ అవుతాం కానీ
కెనాళ్ళకు పోనే పోవు.
పోదు.
మళ్ళీ అది చెప్పు.
ఆ రెండు సిస్టమ్ మాత్రమే
పైప్ లైన్ సార్
మూడో పైప్ లైన్ డైరెక్ట్ దీనికే, మళ్ళీ అది చెప్పు, అప్పుడు ప్రాబ్లమా?
వీళ్ళు ఈడ రెండు రైట్ సైడ్ వేసినారు రోడ్కి. ఈ డిస్టర్బ్ కాకుండా ఎప్పుడన్నా ఈ పైప్ లైన్లు ఈ పైప్ లైన్లు
ఇది ఇంకా నాకు తెలిసి ఆర్డిఎస్ కెనాల్ కిందికి పోతుండొచ్చు.
సార్,
కింద
పైపులు
అవి రెండు రైట్ సైడ్ ఉంటాయి, ఇది లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఎప్పుడన్నా రిపేర్ వచ్చినా ఇవి రిపేర్ చేసేటప్పుడు ఇది రన్ అయితేనే ఉంటుంది.
అవి రన్ అయినా కానీ మూడోది అది డైరెక్ట్ రిజర్వాయర్లకు పోతాయి తప్ప కెనాల్లో పడే అవకాశమే లేదు, అవకాశం లేదు.
అంతే సార్, సంబంధం లేదు.
కెనాల్లోకి తీసుకోవాలనుకుంటే మనం ఇట్లా తీసుకోవాలి సార్.
ఒకవేళ మనకి ఈ మోటార్లు డిస్టర్బ్డ్ అయినామనుకోండి, అప్పుడు మనం వీటి నుంచే తీసుకోవాలి. ఇది రాదు ఇంకా. ఈడ దుంకుతాయి, దుంకినాక మళ్ళీ
అదే ఎనీ ఇదైతే రిజర్వాయర్కే మూడోది, రెండేమో డైరెక్ట్ కెనాళ్లకు,
రిజర్వాయర్ నుంచి తీసుకోవాలి. డెడికేటెడ్ రిజర్వాయర్.
పడుతుంది ఒకటి.
మూడోదేమో రిజర్వాయర్కి.
రిజర్వేర్,
మళ్ళీ రిజర్వాయర్ నిండా రిజర్వాయర్ నుంచి ఇదే
అవును సార్, రిజర్వాయర్ నుంచి మళ్ళీ ఇట్లా 1.1 కిలోమీటర్ ఉంది సార్.
దీని నుంచి మనము ఇక్కడ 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 వేసుకుంటాం.
ఇది 1 కిలోమీటర్ ఉంది, 1.1 కిలోమీటర్ ఇక్కడ మళ్ళీ జాయిన్ అవుతాయి సార్.
ఫీడర్ ఛానల్ తవ్వుతాం సార్.
ఇది ఇదే కలుస్తుంది, ఇది ఇదే కలుస్తుంది.
అవును సార్,
అంటే దీనికి దీనికి మధ్యలో హాఫ్ కిలోమీటర్ అంతే కదా.
అవును సార్.
74 పాయింట్ గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది,
సార్ ఇది
పట్టా ల్యాండ్ ఎంత ఉంది, అసైన్ ల్యాండ్ ఎంత ఉంది?
మొత్తం పట్టానే ఉంది, పట్టానే
అంటే మనము
యాక్చువల్గా ఇది
మొత్తం పట్టా ఉంది.
ఎస్డిసికి రిక్వజేషన్ పంపించినాం సార్.
ఈ మనం
ఇది అంటే ఇది ఇంత ఎక్స్టెంట్ అని చెప్పేసి
లేదా అదే ఏం రిక్వెస్ట్ పంపించినావు?
ఇంత ఎక్స్టెంట్ ఉంది.
రిక్వజేషన్ పంపించినాం సార్.
అది రెవెన్యూ.
అది క్లాసిఫైడ్ చేసేది వాళ్ళు ఎంజాయ్మెంట్ సర్వే చేసిన తర్వాత
వాళ్ళు సార్ ల్యాండ్
సర్వే అయ్యలేదా?
ఈ అలైన్మెంట్
కాలేదు సార్. ఇంకా
ఇంకా కాలేదు సార్.
అప్రూవల్ అయింది సార్ మనకి. చీఫ్ ఇంజనీర్ గారు అప్రూవల్ చేశారు అలైన్మెంట్. ఈ అలైన్మెంట్ లోపల ఏ ఏ సర్వే నెంబర్లు వస్తాయని చెప్పేసి ఆ ల్యాండ్ అక్విజిషన్ మాకు ఈ సర్వే నెంబర్లు కావాలా?
నో నో, నీకు సర్వే నెంబర్లు వచ్చి ఎక్స్టెండ్ వచ్చింది కనుక నీకు 567
ఓకే,
అవును సార్,
అవును సార్.
ఫిగర్ వచ్చింది
వచ్చింది
కానీ మీరు చెప్పేది అవును సార్,
కదా, ఫిగర్
సార్
గవర్నమెంట్ ల్యాండ్ అంతా ఈ పట్టా
వచ్చేసింది, ఫిగర్ వచ్చేసింది.
Yes sir.
కానీ ఆ 567లో అసైన్ ఎంత, ఈయనదెంత, గాయనది ఎంత, గవర్నమెంట్ది ఎంత అనేది తెలిస్తే అప్పుడు క్లారిటీ వస్తుంది.
ఎంత అవును sir. Sir
ఒకటి అప్రాక్సిమేట్ గవర్నమెంట్ ఎంత ఉంటుంది?
sir sir
minister గారితో మీ Rahul Bojja గారు అందరు ఉన్నారు కదా, మీ C గారు కూడా ఉన్నారు.
sir sir అవును సార్.
567లో 508 అక్వైర్ చేయాలంటున్నారు.
సార్
అంటే 508 పోతే 59 acres, 59 acres government land
6 acres
Sir sir
అదే.
ఈ చెరువు ఒకటే తీసుకుంటారు సార్, మిగతా అంతా కూడా
లే లే మొత్తం ఇది అన్ని కలిపితేనే కదా 567లో.
అవును సార్, అవును సార్.
అంటే సార్
అదే సార్,
5.
ఆ 59 ఎకర్స్ ఈ
ఆ 50 ఏకర్స్ బహుశా ఈ చెరువు ఒకటి చెప్పారు
దీంట్లో
ఈ చెరువు ఒకటే పోయింది సార్.
Right right your right, correct correct.
ఈ చెరువు ఒకటే
అది ఇదేమో గవర్నమెంట్ మొత్తం కనుక చెరువు అంటే గవర్నమెంట్ కదా, అది దానికి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, అక్వైర్ చేయాల్సిన అవసరం లేదు.
చెరువు
ఒకటేమన్నా అంటే ఈ చెరువు ఒకటే కాదు, ఇక్కడ కూడా కొంత కొండ ప్రాంతం కూడా కలపాడు.
అది
ఇప్పుడు ఎస్డిసి వాళ్ళు ఎంజాయ్మెంట్ సర్వే చేసినప్పుడు సార్ డీటెయిల్గా వాళ్ళు వాక్ త్రూ సర్వే చేస్తారు సార్. ఈ రెండు బౌండరీస్ ఫిక్స్ చేసినప్పుడు మనకు అప్పుడు పట్టా ఎంత, అసైన్డ్ ఎంత, తర్వాత వాళ్ళకి మనకు అనుమతి ఇచ్చి వాళ్ళు చేసి మనకు ఆల్రెడీ రిక్వెస్ట్ ఇచ్చేసినాం సార్ మన డిపార్ట్మెంట్ నుంచి.
చేసుకుంటూ చేస్తారు.
సర్వే జరిగిందా?
వచ్చారు సార్, వాళ్ళు వచ్చారు, బట్ ఆపలేరు, ఆపారు,
సర్వే జరిగింది కానీ వీళ్ళు పెగ్స్ అని పాపుతారన్న అక్కడక్కడ, అది జరగనీయడం లేదు. రైతులు రేటు దిగినాకనే చేస్తామని ఆపిన.
చేస్తామని ఆపినారు సార్. లేక వచ్చారు సార్ వాళ్ళు.
రేట్ ఏం లేదు సార్, భూమి అయితే ఇవ్వలేము. ఎవరికి మాకు
సరే సరే, కానీ ఇంకోటి ఎల్లయ్యది 2 ఎకరాలు, మల్లయ్యది 15 గుంటలు,
సార్
అవును సార్.
సార్
సీతారామరెడ్డిది 4 ఎకరాలు, కృష్ణది 8 ఎకరాలు, అట్లా వచ్చిందా ఇండివిజువల్ బేస్డ్?
సార్ సార్
ఇప్పుడు ఎంజాయ్మెంట్
ఇంకా ఇప్పుడు చేస్తేనే అవుతుంది
ఎంజాయ్మెంట్ సర్వే చేస్తే ఎంజాయ్మెంట్ సర్వే మనం రిక్వెస్ట్ ఇచ్చినాం సార్, మనకి చేయాలి సార్, చేయాలి సార్.
అది చేయాలి, సర్వే చేయాలి. సర్వే చేస్తేనే తెలుస్తుంది ఎవరెవరు ఎన్ని ఎకరాలు పోతున్నాయి అనేది కదా?
తెలుస్తుంది. అవును సార్.
అది చేయడానికి ఎంత టైం పడుతుంది?
వాళ్ళు వచ్చి స్టార్ట్ చేయాలి సార్. వాళ్ళు ఇంకా
టైం ఎంత పడుతుంది?
స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వాళ్ళు డెడికేటెడ్ పని చేస్తే 1-2 మంత్స్ పడుతుంది సార్.
ఒక నెల పడుతుంది.
1 month, 1.5 month చేసేస్తారు సార్ వాళ్ళు.
1 మంత్ లో చేస్తారు సార్, స్పీడ్గా చేస్తారు వాళ్ళు.
అది కలెక్టర్ 5-6 మంది సర్వే
చేస్తారు సార్, డిప్యూటీ చేసుకొని చేస్తారు దాన్ని సర్వేలో.
నమస్తే నమస్తే శ్రీగారు, మేము ఈ మల్లమ్మకుంట సైట్లో ఉన్నాము. మీ ఇంజనీర్లు కూడా వచ్చిండ్రు, రైతులు వాళ్ళు వీళ్ళు. మనం నిన్న ఏదైతే డిస్కస్ చేసినామో మన డిస్కషన్స్ అన్ని కంక్లూడ్ కావాలంటే ఒక స్టేజ్ కన్వర్జేషన్ అయితే అయిపోవాలి కదా అని వచ్చినాను.
ఓకే. సార్.
అందరున్నారు. ఇది మనకు ఎంత అక్వైర్ చేయాలి, ఆ అక్వైర్ చేసే దాంట్లో పట్టా ఎంత, గవర్నమెంట్ ఎంత, తర్వాత అసైన్డ్ ఎంత అనేది ఏమైనా బైఫర్కేట్ చేసినామా మనము?
డీటెయిల్స్ ఉన్నాయండి వీళ్ళ మన ఈ గారి దగ్గర, ఎస్సీ గారు, ఈ గారు అంటే ఆయన మోకాళ్ళు
అవును, ఓకే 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 ఓకే.
కాకపోతే మన డిఎస్సికే అడిషనల్ ఛార్జ్ ఉంది, శ్రీనివాస్ డిఎస్సి. ఆ ఈ గారి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నది మొత్తం.
ఒక్కసారి నాకు పెట్టమనరా సార్?
ఓకే ఓకే, నేను పెట్టిస్తాను.
ఒకటి అది. రెండవది సార్, ఇప్పుడు అసైన్ ల్యాండ్ ఉంది, ఒక 300 ఎకరాలు అసైన్ ల్యాండ్ పోతుందంటే 300 ఎకరాల లబ్ధిదారుడు ఎవరు, ఆయన ఎంత పోతుంది అనేది ఏమన్నా బైఫర్కేట్ చేసిరా సార్?
ఆ డీటెయిల్స్ ఉన్నాయో లేదో కానీ గవర్నమెంట్ ల్యాండ్, పట్టా ల్యాండ్, ఇదే ఇట్లాంటిది అయితే బైఫర్కేషన్ ఉంటుందండి. నేను వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇల్లుకి సంబంధించి ఏది ఉంటుంది పెట్టేమని చెప్తాను.
కొద్దిగా ఇమీడియట్ పెట్టమనరా, నేను ఇక్కడే ఉన్నా, చాలా మంది ఉన్నారు, డిస్కషన్ కూడా అవుతుంది.
నేను ఎస్సీ గారికి చెప్పి పెట్టిస్తాను.
పాజిటివ్ డిస్కషన్ అవుతుంది, ఒక కన్క్లూజన్కు రావచ్చు అని.
ఓకే ఓకే, నేను లోకాయుక్తలో ఉన్నానండి.
సార్?
నేను ఎస్సీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి లోకాయుక్తలో ఉన్నా.
Okay okay okay, Okay, no issue, no issue.
మీ కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు.
ఈకి చెప్పండి సార్, ఈకి మాట్లాడి తెచ్చుకుంటాం.
సార్.
సరే సరే.
Okay okay sir, okay sir.